హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్ట్రీట్ స్టైల్లో గోబీ మంచూరియన్ చేసి చూద్దాము. ఇది వచ్చి మసాలా అనమాట, ఓపెన్ చేసి పెట్టుకున్నాడు. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నాడు అగ్గిపెడితో అయితే. మీరైతే ఇట్లా ఆన్ చేయొద్దండి, లైటర్తోనే ఆన్ చేయండి. ఫస్ట్ బోని మంది అనమాట. దీంట్లో అయితే ఆయిల్ పోసినాడు. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది గోబీ మంచూరియన్ రెసిపీ. దీంట్లో అయితే ఆనియన్స్, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసింది అయితే వేసినాడు అనమాట. మొత్తాన్ని ఫ్రై చేస్తున్నాడు నూనెలో అయితే.
ఆనియన్స్.
ఇప్పుడైతే ఇందులో మసాలా అయితే వేస్తున్నాడు, గోబీ మసాలాకు సంబంధించింది. మొత్తాన్ని ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాడు. స్మెల్ అయితే బాగా వస్తూ ఉంది. మీలో ఎంతమందికి గోబీ మంచూరియన్ ఇష్టమో కమెంట్ చేయండి. ఇది వచ్చి మన తిరుపతిలో ఉంది. ఈ బ్రదర్ వచ్చి ఉత్తరప్రదేశ్, ఇక్కడ వచ్చి పని చేస్తున్నాడు బండి పెట్టుకొని. మన వీడియో కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు. దీంట్లో అయితే ఇప్పుడు ఆయిల్ పోసినాడు, మొత్తాన్ని ఇప్పుడు మిక్స్ చేస్తున్నాడు. మసాలా, ఆనియన్స్, కొత్తిమీర. ఇప్పుడైతే దీని స్పైసెస్ యాడ్ చేస్తున్నాడు గోబీకి సంబంధించింది.
Masala names bye.
Garam masala, అట్లాగే సాల్ట్ చాలా అయితే యాడ్ చేస్తున్నాడు spices అయితే.
Garam masala, కారం, చాట్ మసాలా, సాల్ట్.
ఆ స్పైసెస్ అడిగితే ఆయనకి పేరు తిరగలే, హిందీలో చెప్తున్నాడు. ఇందులో మసాలా దినుసులు యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు. ఈ బ్రదర్ దగ్గర అయితే మసాలా పూరి ఉంది, అట్లాగే పానీపూరి ఉంది, గోబీ మంచూరి ఉంది. మూడైతే చేస్తున్నాడు ఒకడే. ఇప్పుడైతే ఇందులో అయితే గోబీ చేస్తు గోబీ వేస్తున్నాడు. ముందుగానే చేసి పెట్టుకున్న గోబీ మంచూరియన్ అయితే వేస్తున్నాడు. ఈ గోబీ మంచూరియన్ వేసిన తర్వాత ఇందులో అయితే చిల్లీ సాస్ వేసినాడు. అట్లాగే ఇప్పుడు దీంట్లో టమాటో సాస్ వేసినాడు. ఇప్పుడైతే దీంట్లో వెనిగర్ వేసినాడు. అట్లాగే దీంట్లో ఇప్పుడు సోయా సాస్ వేసినాడు. ఎంత వేసినాడు అబ్బా సోయా సాస్ అంటే, ఇది వచ్చి రెండు ప్లేట్లకు వస్తుంది అనమాట. ప్లేట్ నలభై రూపాయలు అని చెప్పి అమ్ముతున్నాడు. ఇప్పుడైతే మొత్తాన్ని మిక్స్ చేసి ఫ్రై చేస్తున్నాడు. మళ్ళీ కింద అయితే గ్యాస్ పెట్టుకున్నాడు. మీరు చూసినారు కదా బ్రదరు ఫేస్ తీయ, నా ఫేసు నేను ఫేమస్ అవ్వాలని చెప్పినాడు, అందుకని ఫేస్ చూపిస్తున్నా ఇది. ఇప్పుడైతే మన గోబీ మంచూరియా అయితే రెడీ అయ్యేదానికి ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. మొత్తం పీల్చుకుంటే గోబీ ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ నీళ్ళు అయితే ఇంకిపోయేదానికి మినిమం ఒక రెండు నిమిషాలు అయితే పడుతుంది.
मिलेगा आईडी पानी पूरी वाला और
మొత్తం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం స్పైసెస్ అట్లాగే సాసులంతా మిక్స్ అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది గోబీ మంచూరియా అయితే.
और क्या यूपी के यूपी किसका मंदा
బ్రదర్ అయితే చెప్తున్నాడు మనకి అట్లా.
सही है, मेरा वीडियो बना रहा था।
ఈ గోబీ మంచూరియన్ అయితే బాగా ఫ్రై చేస్తున్నాడు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. మర్చిపోకుండా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అది యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే ఈ గోబీ ఎట్లా చేస్తారో రెసిపీ అయితే తీసినాడు అనమాట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో. ఆ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియోని క్లిక్ చేసి చూడండి, ఫుల్ వీడియో మీకు అప్పుడు అర్థమవుతుంది ఆ గోబీ ఎట్లా తయారు చేసేది.
हम्म।
మీరు చూసినట్టయితే గోబీ మంచూరియాలో ఉన్న నీళ్ళు కూడా ఇంకిపోయినాయి, బాగా ఫ్రై అయిపోయింది గోబీ కూడా. మొత్తం పీల్చుకుంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది.
आओ।
అప్పుడు కొంచెం ఉబ్బుతుంది గోబీ కూడా, మీరు చూడొచ్చు. స్ట్రీట్ స్టైల్లో గోబీ మంచూరియన్ అయితే రెడీ అయిపోయింది. బ్రదర్ అయితే ప్లేట్లో పెడుతున్నాడు. ఈ ప్లేట్ వచ్చి నలభై రూపాయలకి ఇస్తున్నాడు ఈ ప్లేట్లో.
అక్కడ ముందుగా కనబడేది చిన్న ప్లేట్లు అయితే ఇరవై రూపాయలకి ఇస్తున్నాడు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి మరిన్ని స్ట్రీట్ foodvideos కోసం. మన గోబీ మంచూరియా రెడీ అయిపోయింది.